రాజ్యసభ మాజీ సభ్యులు, మాజీ మంత్రి, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కెప్టెన్ లక్ష్మీకాంతారావు జన్మదిన వేడుకలు టీఆర్ఎస్ సీనియర్ నాయకులు అమరావతి సలీం ఆధ్వర్యంలో కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో సోమవారం ఘనంగా జరిగాయి. జన్మదిన వేడుకలలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు, నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్, జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ గోపాలరావు, మాజీ మేయర్ రవీంద్ర సింగ్, ఆర్ఎస్ సీనియర్ నాయకులు అమరావతి సలీంలు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల సమక్షంలోని కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కెప్టెన్ జన్మదినం సందర్భంగా ఇక్కడే ఏర్పాట్లు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా రామకృష్ణారావు, హరిశంకర్, రవీందర్ సింగ్లు మాట్లాడుతూ తెరాస ఆవిర్భావం నుండి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కేసీఆర్ వెన్నంటే ఉన్న కెప్టెన్ లక్ష్మీకాంతారావు రాష్ట్ర సాధనలో కీలక పాత్ర వహించారు. రాష్ట్రం అభివృద్ధి కోసం జిల్లా అభివృద్ధిలో టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషించారని అన్నారు. నవతరం నాయకులకు ఆయన ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని అమరావతి సలీంతో పాటుగా కార్పొరేటర్ అశోక్ రావు, టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ పట్టణంలో కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి ప్రియమైన అభిమానుడు అమరావతి సలీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరగడం జరిగినది. ఈరోజు కెప్టెన్ లక్ష్మీకాంతారావు అంటే సామాన్య వ్యక్తి కాదు, ఒక ఉక్కు మనిషి. ఆయన రాజకీయాలకు రాకముందు నుంచి కూడా ఆయన ఒక మిలిటరీలో పనిచేసిన వ్యక్తి, ఒక వ్యవసాయదారుడు, ఒక ఎడ్యుకేషనిస్టు. తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించినప్పుడు కేసీఆర్ గారు వెంట ఉండి కేసీఆర్కి అతి సన్నిహిత వ్యక్తిగా పేరు తెచ్చుకొని ఒక రాజ్యసభ సభ్యునిగా ఈ యొక్క ప్రజలకు సేవ చేసిన వ్యక్తి. ఒక మంచి కుటుంబము, మంచి పేరు. కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి సిద్ధాంతాలు అందరూ ఫాలో కావాలి. ఈరోజు కరీంనగర్ నడి పట్టణంలో ఇంతమంది పెద్దల సమక్షంలో వారి పుట్టిన వేడుకలు జరుపుకున్న సంతోషంగా ఉన్నది. మరి టీఆర్ఎస్ పార్టీ, brs party ఎల్లకాలం కూడా కెప్టెన్ గారు ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి. ఇంక అందరికీ మాలాంటి యువ రాజకీయవేత్తలకు ఆదర్శంగా ఉండి మమ్మల్ని గైడ్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.
గారి ఎనభై ఆరో జన్మదినము. వారు మంచి గొప్ప మనిషి, ఆనెస్ట్ మనిషి. ఆయన ప్రథమంగా సోల్జర్గా పనిచేసిండ్రు, తర్వాత అగ్రికల్చర్, తర్వాత మానవ సేవ బాగా చేసిండ్రు. ఆనెస్ట్ మనిషి, నీతి నిజాయితీ పరుడు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమం ఇంకా పద్నాలుగు ఏళ్ళు చేసుకోవాలని.